అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం బి ఎర్రగుడి గ్రామం కోనపేట గ్రామ పంచాయతీ కొండవండ్లపల్లె గ్రామ సమీపాన వెలిసినటువంటి శ్రీ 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 సోపాలమ్మ దేవత ఎనిమిదవ వార్షికోత్సవ శుభ సందర్భాన ఈ రోజు నిర్వహించినటువంటి ఈ యొక్క దేశ పెద్దల బండలాగుడు పోటీలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పేర్నపాడు, వేముల మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి ఇరవై ఐదు వేల నూట పదహారు కైవసం చేసుకోవడం జరిగింది. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం దేవనపాడు పంచాయతీ, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పంతొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఇరవై వేల నూట పదహారు కైవసం చేసుకోవడం జరిగింది. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు ఓపు శ్రీహరి గారు, జమ్మాలపల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా కమైండ్ మస్తాన్ గారు, దిన్నెపాడు గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి పదహైదు వేల నూట పదహారు కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం వెంకటరమణ గారు, ఓపిరెడ్డి గారిపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారి జత వెయ్యి అడుగుల వెయ్యిన్ని రెండు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి పదివేల నూట పదహారు కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ బహుమతి కైవసం చేసుకున్న వారు షేక్ చాంద్ బాషా గారు, ఉండమానపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారి జత ఆరు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారులు కైవసం చేసుకోవడం జరిగింది. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు దుర్గం సిద్దిక్ బాషా గారు, వడ్డమానపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత ఆరు వందల ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి నాలుగు వేల నూట పదహారు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా దాతలు, బహుమతులు ప్రకటించినటువంటి దాతలు, గెలుపొందినటువంటి రైతు సోదరులు అందరూ కూడా దేవస్థానం వద్దకు రావాలా. అక్కడ దాతల చేతుల మీదుగా బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకోవాలా ఈ యొక్క తొమ్మిదవ వార్షికోత్సవాన్ని. ఆ యొక్క శ్రీ శ్రీ సోపాలమ్మ దేవత ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని, ఇంకా ఘనంగా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క సౌండ్ సిస్టమ్ వారికి ఉదయం నుంచి కూడా కోర్టులు ఆర్గనైజింగ్ చేస్తున్నటువంటి గ్రామ ప్రజలు, గ్రామ యూత్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Right, okay. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Right, okay. అందరూ రైతు సోదరులు, దాతలు అందరూ కూడా దేవస్థానం వద్దకు రావాలా. సహకరించిన.